అండ్ ఫార్మింగ్ ప్రీమియం మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి జై శ్రీమన్నారాయణ జ్ఞానానంద వయం దేవం నిర్వలా స్ఫటికాగృతం ఆధారం సర విజ్ఞానం హయగ్రీవ ఉపాస్పే ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచి సమప్రభం కుమారం శక్తి హస్తంచ తమ్మంగళం ప్రణమామ్యం ఇది ఈ శ్లోకం కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఈ శ్లోకాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు కర్కాడ రాశిలో సంచరిస్తున్నాడు కర్కాడ రాశిలో కుజుడు నీచ పొందుతాడు అంటే నీచ స్థానం అది కర్కాటకంలో నీచ పొందినప్పుడు పన్నెండు రాసుల వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మామూలుగా కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు ఆ విధంగానే పన్నెండు తొమ్మిది ఐదు స్థానాల్లో ఇతర గ్రహాలుంటే శుభ ఫలితాలను ఇవ్వడు ఎట్ ద సేమ్ టైం కుజుడు ఉన్న స్థానం నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో గ్రహాలు ఉంటే కోపము ప్రయాణము నేర్చరోగము పైచము యత్నకార్య విఫలం అనుకూల పనులు కాకపోవడం ధన వ్యయము మలబద్ధకం అనేది కలుగుతుంది కుజునికి రెండు నాలుగు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో స్థానాలు వీటిని వామవేద అంటారు అంటే ఈ స్థానాల్లో గ్రహాలు ఉంటే శుభ ఫలితాలు అనేవి ఉంటాయి అదే కుజునికి ఒకటి మూడు ఐదు ఎనిమిది తొమ్మిది పన్నెండు దీన్ని వేద అంటారు ఈ స్థానాల్లో గ్రహాలుంటే అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి వీటిని ఆధారంగా చేసుకొని మనం కుజుడి ఫలితాలు తెలుసుకుందాం అంటే పన్నెండు రాసుల వారికి కుజుడిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం అసలు కుజుడు యొక్క కారకత్వాలు ఏమిటి సేనాధిపత్యం ప్రభుతా మహత్వం పరాక్రమారాది పరాపవాధ సంగ్రామ భూమి కరబాల కుంత ప్రహార విఖ్యాతి గుణామయాచ సహోదర సాహస బాంధవోచ్చ శౌర్యం బలం మూర్ఖరేఖ చూర దృతిచతుష్పాదుర ప్రియాచ మాంసాసిదిక్తే కటుక కుహనం అంటే సేనానాయకత్వము ప్రభుత్వము గొప్పదనము పరాక్రమము శత్రువులు ఇతరులపై నిందవేయడం యుద్ధభూమి కత్తి కుంతము ఇతరులను కొట్టడం ప్రసిద్ధి గుణం అనారోగ్యం సోదరుడు సాహసము బంధువులు శౌర్యము బలం మూర్ఖుడు రాజు శూరుడు ధైర్యం పశువులు అంటే రక్త ప్రీతి మాంసాహారము చేదు కారం అనేవి కుజుడి యొక్క కారకత్వాలు ఉన్నాయి అంటే కుజుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఇందులో ఉన్నవే శుభ ఫలితాలు కుజుడు చెడు స్థానాల్లో ఉన్నప్పుడు ఇందులో చెడు కూడా ఉన్నాయి చెడు ఫలితాలు ఉన్నాయి ఆ వాటి మీద ప్రభావాన్ని కలిగి చేస్తాడు కొంచెం మనం కుజగ్రహం అంటే ఏమిటి కుజగ్రహం యొక్క ప్రసంగం గురించి మనం తెలుసుకుందాం కుజుడు అంటే అంగారకుడు కూ అనగా భూమి జానగా పుట్టినవాడు కుజుడు అంటే భూమి పుత్రుడు సీత అని ఇంకా అనేక అర్థాలు అనేవి ఉన్నాయి కానీ ఈ అంగారకుడు రుద్రుని శ్వేత అంటే చెమట బిందు శివుని అనుగ్రహంతో అవంతి దేశాధిపతిగా భారద్వాష గోత్రికుడుగా మంగళవారం నాడు మంగళవారం నాడు అంటే గదాశూలతరం అని శాంతి కమలాకారంలో చెప్పబడ్డంటే సర్వమంగళుడుగా జన్మించినాడు కలదు ఇంకా శివపురాణంలో అంగారకుని గురించి ఇంకా వివరంగా చెప్పడం అనేది జరిగింది వీరభద్రుడు రుద్రశక్తితో హనుమంతుడు రామనామ శక్తితో కుజుడు పరాశక్తి అనుగ్రహంతో ప్రకాశించారు రుద్రదేహస్థమైన వీర స్వేద నుంచి వీరు ఉద్భవించారు కనుక వీరభద్ర హనుమత్ అంగారక త్రయానికి అజేయత అభేదం గలదు ఖగోళమున సూర్యుని మిత్రునిగాను సూర్యుని వలె శక్తివంతునిగాను సుక్షత్రియ జాతిగాను శాస్త్రవేత్తలు గుర్తించారు అందుచేతనే అంగారక స్తోత్రము పారాయణం చేస్తే పూజిస్తే ఆరోగ్యం చేకూరడం స్ఫోటకాది వ్యాధులు నివారణ అనేవి అవుతాయి ఈ అంగారగ్రహం గ్రహం యొక్క పుట్టుకను గురించి ఇంకా పద్మపురాణంలోను స్కంధ పురాణంలోను భారతం కాశీ కాశీఖండంలోనూ వివరించబడింది మంగళం అని అంగారకునికి సార్థకమైన నామం కలదు మంగళం కరోతీతి మంగళం అని మంగళ శబ్దార్థ ప్రసిద్ధి ప్రసిద్ధి నైన్ వాడు ప్రసిద్ధికి ఎక్కాడు సర్వదేవతలు మంగళప్రదుడైన మంగళమూర్తు శివునికి మంగళ అనే పేరుంది బభ్రుషు మంగళ అని నమ్మకం మంగళ సర్వమంగళ అనే పేర్లతో చెండుగా ప్రసూతి కూడా తెలియజేయబడింది లక్ష్మీ అష్టోత్తరంలో లక్ష్మీదేవికి కూడా మంగళ అనే పేరు చెప్పబడింది సర్వ శుభకార్యాలకు మంగళుని మంగళ శబ్దార్థ ప్రతిపాదిత ప్రభావితమై ప్రకాశించున్నది అట్టి మంగళుణ్ణి అనుగ్రహం అర్థిస్తూ సుమంగుళై స్త్రీలు సౌభాగ్యము కొరకు శ్రావణ మంగళవారం వ్రతమునందు ఈ కుజుణ్ణి అర్థిస్తూ ఉన్నారు కుజ శుక్ర సంయోగం గల జాతకులు చాలా వరకు ద్వికలత్ర ద్విభర్తుక లేక బహుభర్తుక బహుభార్య విభిచార యోగాలు పొందుచు ఉన్నారు కుజదోషం పట్టిందనగా అగ్ని అంగారక ఆదిత్య శక్తులు మూడు చేరి గృహలక్ష్మిని వేధిస్తున్నాయని తెలియను ఇది హృదయ విచారకమైన హృదయం ఎంతో శాంతి అనేది అవసరం వీరిని ఎంతటి ఘన తాంబూల చందుల చందనం వస్త్రాభరణాలతో సంతృప్తి పరిచితే అంగారకునికి అంత సంతృప్తి అనేది కలుగుతుంది అప్పుడు యజమాని సదా మంగళమూర్తిగా ప్రకాశిస్తాడు మంగళులు వచ్చి మంగళ తోరణాలు కట్టి మంగళనాదాల చేయనితే శోభన దేవతలు నుండి భూమికి దిగిరారు అంగారకుడు ఈశ్వరుని వల్ల భూమికి జన్మించినాడు దీనిని ప్రమాణం అగ్నిర్మూర్ధ అగ్నిర్మూర్ధ పృథివ్యా అపారేతి నిన్యాది అంటే అగ్నిర్మూర్ధా దివాక్పతి పృథివ్యా అయం ఆపాగం దేశాగం దిన్యాది అని శృతి వలన ఈశ్వరాంశ సంభూతుడని స్పష్టమవుతూ ఉంది ఈ విషయాలు పోరహిత వృత్తిలో ఉండేవానికి బాగా తెలుస్తాయి మంగళవారం నాడు కొర్ర విత్తనాలు వితితే బాగా ఫలిస్తాయి అట్లే కందులు ఆవాలు శనక్కాయలు మొదలు బాగా ఫలిస్తాయి కుజగ్రహ దోషాలున్నవారు శాంతార్థం కొందరు మంచి పగడం ఉంగరంలో ధరిస్తారు స్త్రీలు ఋతువతులు అగుటకు కుజ చంద్ర సంయోగ వీక్షణ వలనే అని తెలియవుతుంది మరియు కుజ శుక్రులు రజోగుణ ప్రధానులు శుక్రుడు జలతత్వం కుజుడు అగ్నితత్వం గలవారు జలతత్వం నందే శుక్రశోణితమనే రజో తేజో ధర్మం వల్ల జన్యములై సృష్టి కలాపాలు నిర్వర్తించబడుచు ఉన్నవి అంగారకుడు మేష వృక్షికములకు అధిపతి మేషము మేక మేక సంచార కుజుడు సంచారుడు మరియు ఖగోళ పరిమాణాలలో వక్ర స్తంభనాది గతి విశేషాలు గలవాడు స్తంభన జరిగినప్పుడు ప్రజలకు కరువు కాడకాది అరిష్టములు సంభవించును వృచ్చిక రాష్ట్రాధిపతులు ఉన్నందున శత్రువులతో శత్రుత్వము సంభవించినప్పుడు వృచ్చిక తాడనము వలె నానాహింసలు హింసలు పెట్టి వేధించడానికి పుణ్యభావ భీతి లేకుండా ప్రవర్తిస్తారు ఈ కుజుడు మఘ మూల పుష్పమి పుబ్బ హస్త రేవతి పూర్వాషాఢ ఈ నక్షత్రములందు సంచరిస్తున్నప్పుడు ఇల్లు కట్టకూడదు కఠిన దగ్నమవుతాయి కనుక కుజ ప్రభావం అతీత తీవ్రతను చూపుతుంది ఈ ప్రభావం గల జాతకులు అంతులేని ఆలోచన తరంగాలలో నిర్విరామంగా ఈదులాడుతూ ఉంటారు విరామ సమయంలో కూడా నిద్రలోని జాగృతియా జాగృతిలోని నిద్రయా అన్నట్టు నిద్రిస్తూ ఉంటారు వీరితో విరోధించడం నిగ్రహించుకోవడం విష సర్వాజ్ఞ మధ్య నుండి బ్రతికి బయటపడినట్లే ఉంటుంది అంత కష్టము ఇట్టి అంగారకుడు స్త్రీ పురుషుల జాతకంలో రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు భావాల్లో అంటే రాసులో ఉన్నప్పుడు చాలా స్వల్ప జీవితంలో భర్త భార్యను భార్య భర్తను కోల్పోవలసి ఉంటుంది స్త్రీ విధవత్వం పురుషునికి విదూరత్వం శశాస్త్రీయంగా ప్రాప్తిస్తుంది ఈ దోషము ప్రామాణిక గ్రంథాలకు ధర్మ సింధువు నిర్ణయ సింధువు మొదలు గ్రంథాలలో వెతికినా కూడా కనిపించదు ఇది ఒక ఆశ్చర్యం కదా చింతామణి వివాహ ప్రకరణలో మాత్రమే కనబడుతున్నది ఇంకా వివాహ మాలిక అగస్త సంహిత నారద సంహిత మొదలగు గ్రంథాలు ఆధారంగా తోడ్పడుతూ ఉన్నాయి భార్య వినాశం అనేది అగస్త సంహితలో ఉన్నది కానీ ధర్మశాస్త్రములు కుజదోష పరిహారాలు దానికి సంబంధించిన కుభ కుంభ వివాహాది శాంతి విధానాలు చెప్పడంతో కుజదోషం అనేది అవుతుంది పెళ్లి నూరేండ్ల పెళ్లి అనేది నూరేండ్ల పంట కనుక వధూవర్ల జాతకంలో కుజదోషాన్ని గురించి దైవజ్ఞుల సలహాలు తీసుకొని చేయాలి తెలిసి తెలియని సామాన్యుల వద్దకు వెళ్ళి సలహాలు తీసుకొని ఇబ్బందులకు గురి అగుదురు జాగ్రత్త అనేది చాలా అవసరం దైవజ్ఞులు గ్రహ స్వరూపాలు కనుక నిష్పాక్షిపమైన సత్ సలహాలు ఇవ్వడం మాత్రమే వారి యొక్క కర్తవ్యం అగ్నిని తెలిసి తాకినా తెలియక తాకినా చేయి కాలక మన అది దాని యొక్క ధర్మం అట్లే కుజదోషానికి బాగా తెలియజేసి జాతకాలు పరిశీలించి చూచిన దోషం నివారించదగను ఉభయ ఉభయులకు కూడా కుజదోషమున్నా అంగీకరించి వివాహం చేయాలి గోచారిత కూడా కుజ దోషాలు అనేవి చూడాలి అంగారక కృష్ణవేణి లంకా మధ్యేచ అను ప్రామాణికాన్ని బట్టి సింహాళము అంటే సిమ్మోళ్ళ నుంచి కృష్ణానదీ తీరం అంటే విజయవాడ వరకు అంగారక మండలాధిపత్య దేశ ప్రజల ప్రజల అవుతున్నారు కనుక కుజ ప్రవాహం గల బాలలకు జాగ్రత్త అనేది చాలా అవసరం వీరంతా ఇహలోక సుఖభోగ ప్రియులుగా ఉంటారు వీరిలో కామ వాంఛలు ఎక్కువగా ఉంటాయి మకర పంచకం ఎక్కువ అనగా మకర పంచకం అంటే మాంసము మత్స్యము మధము మైథూరము ముద్ర ఇవి అధికం వీరికి ఆలోచన శక్తి తగ్గి అహంకారం అనేది పెరుగుతూ ఉంటుంది దాని వలనే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తేజశక్తిని పోగొట్టుకొని అజ్ఞానమే విజ్ఞానంగా భావించి వెర్రివాళ్ళు వచ్చున్నారు కుజుడు భూలోక ప్రియుడు అంటే భోగ భాగ్య రాజ్యలక్ష్మీ ప్రియుడు కాగా కేతువు మోక్షలక్ష్మి ప్రియుడు వీరిద్దరికీ ఇంత తేడా రుణ బాధలు కలవారు అంగారక స్తోత్రము పారాయణ పూజ జప హోమాదులు సక్రమంగా చేస్తే ఋణబాధ తొలగి సుఖిస్తారు మరియు ఆర్థిక సమస్యలు ఉద్యోగ సమస్యలు కుటుంబ సమస్యలు భయాలు జైలు శిక్షలు ప్రణవాది పీడలు ప్రణవాది పీడలు ఇవన్నీ కూడా అంగారక స్తోత్రం చేయటం వలన తొలుగుతుంది అంగారక వ్రతం చేస్తే రుణ విక్తు రుణ విముక్తులు అవుతారు అని పద్మపురాణంలో చెప్పబడింది వ్రత చూడమని గ్రంథంలో కూడా కలదు కుజదోషమున్న వారు ఎర్రని ఎద్దును దానం చేస్తే కుజగ్రహ అరిష్టం కుజ దోష శాంతి కలుగుతుంది ఇది శాస్త్ర సమ్మతము నారాయణ ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కర్కాట రాశికి కర్కాట రాశిలో కుజుడు యొక్క సంచారం నీచ ఫలితాన్ని ఇస్తుంది ఈ కుజుడు కర్కాటకంలో సంచరిస్తున్నప్పుడు మకర రాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే ఈ కుజుడు చతుర్థ లాభాధిపతి సప్తమంలో స్థితి చెంది ఉన్నాడు మకర రాశి వారికి కుజుడు చతుర్థ లాభాధిపతి లగ్నాధిపతితో వైరం ఉన్న గ్రహం మార్కునిగా కూడా చెప్పబడ్డాడు కుజుడు సప్తమంలో నీచలో ఉన్నప్పుడు మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు కుటుంబ సౌక్యం అనేది తక్కువగా ఉంటుంది సుఖాలను అనుభవించేవారు ఉద్యోగంలో అనుకూలత వివాహంలో సుఖం అనేది ఉండదు కలత్రంతో భేదాభిప్రాయాలు ఉంటాయి వ్యాపారంలో అనుకూలత అనేది ఉండదు విదేశీయాన ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి భోజన సౌఖ్యం అనేది ఉండదు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఇతరులచే ఇబ్బందులకు గురవుతారు తండ్రి వైపు వారికి కానీ కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రయాణాలు ఆటంకాలు మాతృంబ మాతృవర్గం వారికి కొంచెం ఆపదలు అనేవి కలిగే అవకాశం ఉంది మిత్ర వైరం కూడా ఏర్పడే అవకాశం అనేది ఉంది కుజుడు తానున్న స్థానం నుంచి అంటే కుజుడున్న స్థానం నుంచి మూడులో కేతువు ఐదులో శుక్రుడు ఎనిమిదిలో శని తొమ్మిదిలో రాహువు సంచరించడం వల్ల దీనిని దక్షిణ వేద అంట దక్షిణ వేద వల్ల అశుభ ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది ఆ విధంగానే కుజుడు ఉన్న స్థానం నుంచి నాలుగులో రవిబుద్ధులు పదకొండులో గురుడు యొక్క వామవేద వామవేద వల్ల శుభ ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది మకర రాశి మకర రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం శ్రవణ నాలుగు పాదాలు ధనిష్టలోని రెండు పాదాలు ఇవన్నీ అంటే తొమ్మిది పాదాలు కలిపితే మకర రాశి ఉంది ముఖ్యంగా మకర రాశిలో ఉన్న శ్రవణ నక్షత్ర జాతకులకు కొంచెం వ్యాధులు వస్తాయి మరణ సంబంధం అంటే అక్కడ అంతవరకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది వీరు తప్పకుండా వీళ్ళు మృత్యుంజయ మంత్రం అనేది చదువుకోవాలి అంటే త్రయంబక విజామయ సుగంధి పుష్టివర్ధనం ఊర్వారిక బంధరాత్ ముక్షియ మామృతాత్ అని ఈ శ్లోకాన్ని అంటే శివుడికి సంబంధం ఈ శ్లోకాన్ని చదువుకోవాలి శ్రవణ నక్షత్రం ఎవరిది చంద్రుడిది మరియు దీనికి అధిదేవత ఎవరు విష్ణుమూర్తి కాబట్టి వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర పారాయణం అనేది చేసుకోవాలి కృష్ణునికి సంబంధించిన కృష్ణాష్టకం అనేది చదువుకోవాలి మరియు మకర రాశికి అధిపతి ఎవరు శని కాబట్టి శనికి సంబంధించిన శ్లోకాన్ని చదువుకోవాలి ప్రతి శని వారం శనిహోర సమయంలో నల్ల నువ్వులు నువ్వుల నూనెతోని అభిషేకం చేసుకుంటూ శని ధ్యాన శ్లోకం ఏంటి నీలాంజన సమాభాసం రవిపుత్ర మాగజం ఛాయామాత సంభూతం తమ్మ మామి శనేశ్వరం అనే ఈ యొక్క మంత్రాన్ని కూడా ఎప్పుడు కూడా వీరు జపం చేస్తూ ఉండాలి అంటే గోచారంలో ఈ శ్రవణ నక్షత్రం లో కొంచెం ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు ఇవి చేసుకుంటే మంచి ఫలితాలు మరియు మక ఇంకో ఉన్న నక్షత్రం ఏంది ఉత్తరాషాఢ శ్రవణం కాబట్టి ధనిష్ట నక్షత్ర జాతకులకు కూడా కొంచెం బంధు విరోధము మరణం అంటే మరణ తూల్యమైన కష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు చేసి చదువుకోవాలి మరియు మకరానికి అధిపతి శని కాబట్టి శని హోరా సమయంలో శని శని యొక్క నీలాంజన సమావాసం అనే ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి శని త్రయోదశి రోజున విశేషంగా శని పూజ చేయించుకోవాలి చేయించుకున్నట్లయితే బంధు విరోధం అనేది మా మరణ తోళ్య కష్టాలన్నీ తొలగిపోతాయి మరియు అపమృత్యు జపం అనేది కూడా చేసుకుంటే చాలా Manche de Jason Narayana.